భవిష్యత్తులో మహాభూకంపం రానుందా? దీని తీవ్రతకు 3 లక్షల మంది ప్రాణాలు కోల్పోనున్నారా? లెక్కలేనన్ని నగరాలు సముద్రంలో మునిగిపోతాయా? భూకంపంతో పాటు సునామీ కూడా విరుచుకుపడుతుందా? ఈ సామూహిక విధ్వంసానికి సమయం ఆసన్నమయ్యిందా? ఒళ్ళు గొగ్గురు పొడిచే ఈ ప్రశ్నలకు అదే జరగవచ్చు అనే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఇందుకు మయన్మార్ ఘటనే ట్రైలర్గా చెబుతున్నారు. ఇక ముందు అసలు సినిమా ఉందని అంటున్నారు. అసలు ఈ డేంజరస్ ఎర్త్ క్వేక్ ఎప్పుడు సంభవించే అవకాశం ఉంది? ఏ ఏ దేశాలు అప్రమత్తంగా ఉండాలి? దీని ప్రభావం మన దేశం మీద ఎంత ఉంటుంది?
ప్రపంచానికి మరో అతిపెద్ద ముప్పు. జపాన్ తీరంలో భూకంపం, సునామీ. సముద్రంలో మునిగిపోనున్న నగరాలు. 3 లక్షల మంది మరణిస్తారని అంచనా. జపాన్ సమీప భవిష్యత్తులో మెగా భూకంపం గురించి హెచ్చరిక జారీ చేసింది. ఇది దేశంలో భారీ విధ్వంసం కలిగించే అవకాశం ఉందని పేర్కొంది. ఈ భారీ భూకంపం భూమిపై అపరిమిత వినాశనాన్ని కలిగిస్తోందని, ఈ విధ్వంసం జరిగితే 13 లక్షల మంది నిరాశ్రయులవుతారని, సునామీ భవనాలు కూలిపోవటం వల్ల 3 లక్షల మంది ప్రాణాలు కోల్పోవచ్చని తెలిపింది. ఈ భారీ భూకంపం కారణంగా సునామీ సంభవిస్తోందని, ఇది అనేక నగరాలను సముద్రంలో కలిపేస్తోందని తెలిపింది. జపాన్ ప్రభుత్వం తమ దేశ పసిఫిక్ తీరంలో వినాశకరమైన మెగా క్వేక్ సంభవించవచ్చని తెలిపింది. దీని కారణంగా సునామీ వస్తోందని, ఇదే జరిగితే జపాన్లో లక్షలాది మంది ప్రజలు కొన్ని నిమిషాల్లోనే మృత్యువాత పడతారని తెలిపింది. మృతదేహాలను లెక్కించటం కూడా కష్టమయ్యేంత విధ్వంసం జరుగుతుందని అంచనా వేసింది. ఈ సమయంలో వివిధ కారణాలతో సంభవించే అగ్ని ప్రమాదాల వల్ల 10,000 మంది దాకా చనిపోతారని జపాన్ కేబినెట్ ఆఫీస్లోని డిజాస్టర్ మేనేజ్మెంట్ వర్కింగ్ గ్రూప్ చెబుతోంది. అయితే 2014లో అంచనా వేసినప్పుడు 3,23,000 మందిగా అప్పుడు చెప్పారు. కానీ తాజాగా వేసిన అంచనా ప్రకారం ఆ సంఖ్య దాదాపు 25,000 తగ్గటం విశేషం. కాగా ఇటీవల మయన్మార్లో 7.7 తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇది వేలాది మందిని పొట్టన పెట్టుకుంది. వేలాది మంది ప్రస్తుతం ఆసుపత్రులలో జీవన్మరణ సమస్యతో పోరాడుతున్నారు. లెక్కలేనంత మంది గల్లంతయ్యారు. పలు నగరాల్లో ఎత్తైన భవనాలు, ఇళ్లు, దేవాలయాలు శిథిలమయ్యాయి. మయన్మార్లో సంభవించిన భూకంపం థాయిలాండ్లోనూ వినాశనాన్ని మిగిల్చింది. బ్యాంకాక్లో అత్యవసర పరిస్థితిని విధించాల్సొచ్చింది. ఈ పరిస్థితులను మరువకముందే జపాన్ మహా భూకంపం అంచనాలను చెప్పటంతో అందరూ ఆందోళనకు గురవుతున్నారు. నంకై ట్రఫ్ అనేది టోక్యోకు పశ్చిమాన ఉన్న షిజువోకా నుండి క్యుషు దక్షిణ కోన వరకు విస్తరించి ఉన్న 800 కిలోమీటర్ల పొడవైన సముద్ర గర్భ కందకం. ఫిలిప్పీన్ సముద్రంలోని టెక్టోనిక్ ప్లేట్ ఖండాంతర పలక కింద నెమ్మదిగా మునిగిపోతున్న కందకం ఇదే. జపాన్ దీనిపై ఆధారపడి ఉంది. కాలక్రమేణా ఈ ప్లేట్లు ఒకదానికొకటి మూసుకుపోతాయి. అక్కడ శక్తి పేరుకుపోతుంది. తర్వాత పెద్ద భూకంపం రూపాన్ని తీసుకుంటుంది. మెగా క్వేక్ అనేది చాలా శక్తివంతమైన భూకంపం. దీని తీవ్రత 8 లేదా అంతకన్నా అధిక తీవ్రతతో ఉంటుంది. ఇది భారీ విధ్వంసానికి కారణంగా నిలుస్తుంది. సునామీని కూడా సృష్టిస్తుంది. అయితే భూకంపాల పరంగా జపాన్ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన జోన్లో ఉంది. ఇక్కడి సముద్ర తీర ప్రాంతంలో భూకంపం వచ్చే అవకాశం 80% ఉందని పలు నివేదికలు చెబుతున్నాయి. వార్తా సంస్థ ఏఏపీ నివేదిక ప్రకారం జపాన్లో 9 తీవ్రతతో భూకంపం సంభవిస్తే 13 లక్షల మంది నిరాశ్రయులు కానున్నారు. భవనాలు కూలిపోవటం వల్ల సుమారు 3 లక్షల మంది ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. ఒకవేళ ఇదే జరిగితే జపాన్ ఆర్థిక వ్యవస్థ $2 ట్రిలియన్ అంటే 171 లక్షల కోట్లకు పైగా నష్టపోతుంది. ఈ నష్టం నుండి కోలుకోవటం జపాన్కు చాలా భారంగా మారుతుంది. భూకంపాలను అంచనా వేయటం ఇప్పటికీ చాలా కష్టమే అయినప్పటికీ రాబోయే 30 ఏళ్లలో పెద్ద భూకంపం సంభవించే అవకాశం 75 నుండి 82% ఉంటుందని ప్రభుత్వ ప్యానెల్ అంచనా వేసింది. మార్చి 2011లో జపాన్లో 9 తీవ్రతతో సంభవించిన భూకంపం దాదాపు 18,500 మంది మరణించారు. చాలా మంది గల్లంతయ్యారు. దీని ఫలితంగా ఫుకుషిమా అణు విద్యుత్ కేంద్రంలోని 3 రియాక్టర్లు కరిగిపోయాయి. ఇది దేశంలో యుద్ధ అనంతరం అత్యంత దారుణమైన విపత్తు. చెర్నోబిల్ తర్వాత జరిగిన అత్యంత తీవ్రమైన అణుప్రమాదం. జపాన్ భూకంప శాస్త్రవేత్తలు గత 1400 ఏళ్ల నుంచి సంభవిస్తూ వస్తున్న భూకంపాల రికార్డులు తీసుకుని అధ్యయనాలు చేస్తున్నారు. నాన్ కాయిట్రో ప్రాంతంలో 14 ఏళ్లుగా ప్రతి 100 నుంచి 200 ఏళ్లకొకసారి అతి భారీ భూకంపాలు సంభవిస్తున్నట్లు రికార్డులు నమోదయ్యున్నాయి. ఈ క్రమంలో చివరిసారిగా 1946లో భారీ భూకంపం సంభవించిందట. ఆ లెక్కన 100 ఏళ్ల కాలం సమీపిస్తున్నందున సిస్మాలజిస్టులు ప్రభుత్వాలను అప్రమత్తం చేస్తున్నారు. భూకంపాలు సరిగ్గా ముహూర్తం పెట్టినట్టే ఖచ్చితంగా 100 ఏళ్లకు లేదా 200 ఏళ్లకు సంభవించాలనే రూలేమీ ఉండదు. భూమి పొరల్లో సంభవిస్తున్న మార్పులు, ఒత్తిళ్లు, ఉష్ణోగ్రతల్లో హెచ్చుతగ్గుల కారణంగా భూమి పొరలు సర్దుబాటుకు గురవుతాయి. కాబట్టి ఇవి నిర్దిష్టమైన సమయం ప్రకారమే జరుగుతాయని ఎవరూ చెప్పటం లేదు. అయితే గతవారం వచ్చిన భూకంపాన్ని అంచనా వేస్తున్న జపాన్ సిస్మాలజిస్టులు రాబోయే ప్రమాదం గురించి ఇప్పటి నుంచే ప్రజలను, ప్రభుత్వాలను అప్రమత్తం చేస్తున్నారు. జపాన్ సముద్ర తీరంలో మరో అతిపెద్ద భూకంపం పుట్టే ప్రమాదముందని, అది ఖచ్చితంగా ఎప్పుడు సంభవిస్తుందో చెప్పటం సాధ్యం కాదని చేతులెత్తేస్తున్నారు. అయినప్పటికీ గత అనుభవాలు, సగటు రిపోర్టులు, భూకంపాల సంభావ్యతను అధ్యయనం చేస్తున్న జపాన్ శాస్త్రవేత్తలు మరో 30 ఏళ్లలో ఈ భూకంపం సంభవించొచ్చని, అయితే ఖచ్చితంగా ఎప్పుడొస్తుందో చెప్పలేమని అంటున్నారు. వచ్చే భూకంపంతో 3 లక్షల మంది దాకా జననష్టం జరగవచ్చని అంటున్నారు. జపాన్ కేబినెట్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఏర్పాటైన కమిటీ ఈ తాజా హెచ్చరికలు చేస్తూ ఉండటం ఆందోళన కలిగిస్తోంది.
ఇక తమ ప్రజలను కాపాడుకోవటానికి జపాన్ ప్రభుత్వం కొత్త మార్గాల కోసం వెతుకుతోంది. ప్రజలు ప్రమాద స్థలాల్లో ఉండవద్దని ఇప్పటినుంచే అవసరమైన స్థలాల గురించి ప్లానింగ్ చేస్తోంది. లోతట్టు ప్రాంతాల్లో ఉండే జనావాసాలను ఖాళీ చేయాలని, ఎత్తైన ప్రదేశాలకు వెళ్లిపోవాలని సూచిస్తున్నారు అక్కడి అధికారులు. ఒకవేళ ఎత్తైన బిల్డింగ్లో ఉండాల్సొస్తే బలమైన 3 లేదా 4 అంతస్తుల గల బిల్డింగ్లో మాత్రమే ఆశ్రయం తీసుకోవాలని, అంతకు మించి ఉన్న అంతస్తుల భవనాల దగ్గరికి వెళ్లకూడదని, అవి శ్రేయస్కరం కాదని హెచ్చరిస్తున్నారు. మరోవైపు వివిధ పనుల మీద సముద్రంలోకి వెళ్లిన వారు సైతం తీర ప్రాంతాలకు సమీపంలో ఉండవద్దని సూచిస్తున్నారు. మరోవైపు ఇటీవలే మయన్మార్లో వచ్చిన భూకంపంతో జరిగిన భారీ నష్టానికి భారత్ కూడా మానవీయ కోణంలో స్పందించింది. సహాయ చర్యల కోసం మోడీ సర్కార్ ఎమర్జెన్సీ సిబ్బందిని, నిత్యావసర సరుకులను పంపింది. అలాగే మయన్మార్ భూకంపాన్ని సూచనగా తీసుకున్న భారత్ ఆ భూకంప తీవ్రతను నిశితంగా అధ్యయనం చేస్తోంది. ఇప్పటికే పలుమార్లు హిమాలయ ప్రాంతాల్లో భూకంపాలు సంభవించాయి. ఉత్తరాదిన పలు రాష్ట్రాలకు నష్టాన్ని మిగిల్చాయి. మరిన్ని భూకంపాలు కూడా సంభవించే ప్రమాదం ఉందనే హెచ్చరికలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మన దేశంలో అధికారికంగా ఎలాంటి సూచనలు వెలువడతాయనే ఆసక్తి సర్వత్రా నెలకొంది. మొత్తానికి ఈ హెచ్చరికలతో కేవలం జపాన్ను మాత్రమే గాక మిగతా ప్రపంచం కూడా అప్రమత్తమవుతోంది. ప్రజలకు ఎలాంటి ఆదేశాలు జారీ చేయాలి, ప్రభుత్వాల పరంగా ఎలాంటి ముందస్తు ఏర్పాట్లు చేయాలి అనే విషయంలో కసరత్తు జరుగుతోంది.